ప్రస్తుతం ఎక్కడ చూసినా Pushpa 2 మేనియా నడుస్తుంది. Allu Arjun ఫేవర్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు దేశవ్యాప్తంగా కూడా నడుస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ప్రస్తుతం మనం ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఈ ఫ్రేమ్లో మహేష్ బాబు, ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్, అలాగే Allu Arjun ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. అన్న ఏంటి చెప్పండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన అభిమానం చాటుకుంటున్నారు. మీరేంటి జగను, Allu Arjun, మహేష్ బాబు ఉన్న ఫ్రేమ్తో వచ్చే
Okay, when it come to this, మా వరకు వీళ్ళంటే చాలా ఇష్టం. ఎవ్వరికి యాంటీ కాదు మేము, వీళ్ళ వరకు మేము అంటే చాలా ఇష్టం. మా వరకు నంద్యాల వచ్చినప్పటి నుంచి మేము ఫుల్ సపోర్ట్ ఇస్తున్నాం. మా వరకు మా వల్ల అయినంత తను మా కోసం వచ్చాడు, తిరిగి మేము వస్తున్నాం తన కోసం. ఒక పొలిటికల్ పార్టీ ఒక సినిమాకి సపోర్ట్ చేస్తే ఎలా ఉంటుందో Pushpa 2తో మేము చూపిస్తున్నాం వైసీపీ ఫ్యాన్స్.
గత కొంతకాలంగా అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఒక వార్ నడుస్తుంది.
అవన్నీ మాకు సంబంధం
మరి ఇప్పుడు మీరు ఇట్లా తీసుకొని పబ్లిక్గానే వస్తున్నారు, మరి ఏంటి ఎవరు ఏమనలేదా?
ఎవరు ఎందుకంటారు బ్రో, అక్కడ ఒకరిని అన్నట్టుందా? ఎక్కడైనా ఒకరిని అన్నట్టుందా? మేము జస్ట్ అభిమానం చూపిస్తున్నాం. అక్కడ ఒక్కదనైనా ఏమన్నా అన్నట్టుందా? ఇష్టంతో తీసుకొచ్చాము, ఎగురుతాము, నచ్చలేని వాళ్ళు చూడరు, నచ్చిన వాళ్ళు చూస్తారు అంతే. మా వరకు మాత్రం మాకు ఇష్టం అంతే. ఒక్కదని మేము కించపరచాం. మా వరకు కల్ట్ ఫ్యాన్స్ అంతే. ఒక్కదనంటే ఒక్కదని కించపరచాం. పవన్ కళ్యాణ్ గారు అన్న రెస్పెక్టే, చంద్రబాబు నాయుడు అన్న రెస్పెక్టే, జగన్ అంటే ప్రాణం. పేదవాడి కోసం, పిల్లల కోసం, ఫ్రెండ్షిప్ కోసం.
ఏంటి మరి ఇప్పుడు ఇది బహిరంగంగానే దీన్ని ప్రదర్శిస్తున్నారు, ఎవరి నుంచి ఏంటి ఎటువంటి అబ్జెక్షన్ రాలేదు
ఎవ్వరు బ్రో ఎవ్వరు ఆపలేరు బ్రో.
తప్పేముందనా? తప్పేముందనా? దాంట్లో ఏమైనా తప్పుందా?
కంటెంట్ ఉన్న సినిమాని ఎవరు ఆపలేరు. బాగాలేకపోతే నేనే చెప్తున్నా, నేనే బాగాలేదని చెప్తా. బాగుంటే నేనే నెక్స్ట్ డే 3 సార్లు బుక్ చేసుకుని వెళ్తా. పవన్ కళ్యాణ్ గారు అన్న ఇదే సంధ్య థియేటర్లో బ్రో సినిమాకి నెక్స్ట్ లెవెల్ గోల్ చేశా. సినిమా పరంగా పీకే అంటే కోసుకుంటా నేను.
అన్న చెప్పండి, Pushpa 2 ఎలా ఉండబోతుంది ఏంటి అసలు?
జాతి బ్రో, ఒకటే మాట, అడగడం కాదు, జాతిని అంతే. 2000 పెట్టి ఇక్కడ టికెట్ కొన్నా, 2000 బ్లాక్లో కాదు, నేను బుక్ చేసుకున్నా ఎలాగో.
ఏంటి బ్లాక్లో కొన్నారా లేకపోతే ఎట్లా?
నాతో పాటు నా ఫ్రెండ్స్ 5గురిని తీసుకొచ్చా. మొత్తం మా వాళ్ళకి నేనే బుక్ చేసుకోలేదు. కల్ట్ అంటే కల్ట్ వైసీపీ.
ఏంటి అసలు Allu Arjun గెటప్ చూస్తే ఈ సినిమాలో చూసే ఉంటారు, ఏంటి అసలు ఆ గెటప్ ఏంటి?
జాతర జాతర ఎపిసోడ్లో జాతర అవుతున్నాం. ఒకటే అమ్మవారి జాతర, అమ్మవారు నేను చాలా భక్తుల్ని, అమ్మవారి జాతరలో జాతర అంతే
రాయలసీమలో జాతర స్పెషల్ అన్న. ఈ సినిమాలో జాతర చూపిస్తున్నారు.
అంతే.
ఊరమ్మ జాతర మాసం ఉండాలి సినిమా.
అభిమానులందు అభిమానులు వేరయ్యా అన్నట్లుంది వీళ్ళ పరిస్థితి. ఏకంగా అంటే ఇంత మాస్ క్రౌడ్లో కూడా వీళ్ళు జగను, అలాగే Allu Arjun, మహేష్ బాబు ఇలా ముగ్గురు ఒకే ఫ్రేమ్లో పెట్టి ఆ ఫ్రేమ్ని ఇక్కడ బహిరంగంగానే తీసుకుంటూ వచ్చారు. వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మాకు రాజకీయాలు ఏవి సంబంధం లేదు, కేవలం అభిమానం మాత్రమే అని చెప్తున్నారు. అలాగే ఖచ్చితంగా ఈ Pushpa 2 అనేది అయితే బ్లాక్ బస్టర్ కాబోతుందని చెప్తున్నారు. వాళ్ళు ఎంత పెద్ద వీరాభిమానులు కూడా వాళ్ళ మాటల్లోనే మనం విన్నాం. కెమెరామెన్ కిరణ్తో Manishankar, Pallavi TV, RTC cross roads నుంచి.